BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లాలో పాత గైగోళ్లపాడు ఎఫ్సిఐ కాలనీలోని గత కొన్ని సంవత్సరాలుగా ఇల్లు కట్టుకొని ఉంటున్న వందలాది మంది గృహ యజమానులు ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు లేక పడుతున్న అవస్థలు మరియు డ్రైనేజ్ లేక, సౌకర్యం లేక మురుగునీరు, నీటి నిల్వ, త్రాగునీటి తదితర సమస్యలపై చర్చించేందుకు ఏర్పాటు చేసిన సమావేశంలో వారు అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు చేసిన విన్నపం మా అభియాన్ 9 టీవీ ద్వారా వారు విన్నవించుకున్నారు. ఈ వార్తను వీక్షించండి. ఈ కార్యక్రమంలో కరణం ఉషారాణి, బి గోపాలరావు, వివేక్ నాయుడు మరియు రోహిత్ కుమార్లు పాల్గొన్నారు.
చేశారు. ప్రస్తుతం ఇదంటూ కమిటీ అంటూ ఏం లేదని చెప్తున్నారు. కాకపోతే సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వీళ్ళందరూ ఒక సభ్య సమాజంగా ఏర్పడి వారి సమస్యలు చర్చించుకున్న నేపథ్యంలో ఈ సమస్యలపై మనతో మాట్లాడడానికి మేడం గారు ఉన్నారు. దయచేసి మేడం గారు, మీరు ఎదుర్కొన్న సమస్యలపై కొంచెం ఆ BR9 TV తెలియజేస్తే సంబంధిత అధికారులతో మేము మాట్లాడి ఒక పరిష్కారం దిశగా మేము అడుగులు వేస్తామని మీకు తెలియజేస్తున్నామండి. నమస్తే మేడం గారు.
నమస్తే అండి. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఉషారాణి అండి. ఇక్కడ కాలనీలో నేను ఇక్కడ 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. 20 ఇయర్స్ నుంచి కూడా మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము. ఇప్పుడు కూడా మాకు ఈ వాటర్ వర్షం వచ్చిందంటే పడవలేసుకుని తిరగాల్సిన పరిస్థితిలో ఉండేవాళ్ళము. తర్వాత తెలుగుదేశం వచ్చాక కొద్దిగా మాకు రోడ్లు అంటూ వేశారు. వాటర్ ట్యాంక్స్, ట్యాప్ వాటర్ అది కూడా మాకు కొంచెం ఫెసిలిటీస్ కల్పించారండి. కాకపోతే ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే వాటర్ సరిగ్గా రావట్లేదు మాకు. అదొకటి. Drinking water at least మాకు 1 అవర్ ఇచ్చేలాగా చూస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఏమో ఈ ఎక్కడెక్కడైతే నీళ్లు నిలబడిపోయి ఉన్నాయో అక్కడ మాకు వాటర్ స్టోరేజ్, వాటర్ ఫ్లోటింగ్ అవ్వడానికి మాకు రోడ్డుకు ఒకటి తూరలు వేస్తే ఆ తూరల్లో నుంచి వాటర్ ఆ కెనాల్లోకి కలిసిపోతాయి అని చెప్పి అందరూ అడగడం జరిగిందండి. దానికి
ఈ విషయమే గతంలో మీరు ఎప్పుడైనా ప్రభుత్వాలతో మాట్లాడారా?
ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడామండి. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏదో రోడ్లు వేసారు, అక్కడక్కడ తూరలు వేసారు, కానీ ఇంకా కొన్ని ప్లేసెస్ లో తూరలు వేయలేదు. ఆ వేయాల్సిన చోట కూడా మిగతా తూరలు వేస్తే ఎక్కడైతే నీళ్లు స్టాగ్నేట్ అయ్యి ఉన్నాయో అవన్నీ వాటర్ కూడా ఫ్లోటింగ్ అయిపోతాయని ఇప్పుడు దాని గురించి కూడా మా వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని చర్చిస్తామండి మేము ప్రభుత్వం వాళ్ళతోటి. ప్రభుత్వం వాళ్ళతో చర్చించి అది కూడా వేయిస్తామని చెప్తున్నాము. నెక్స్ట్ ఇంకోటి డ్రైనేజ్ సిస్టమ్ అండి. డ్రైనేజ్ సిస్టమ్ కాలనీలో లేదు. ఆ డ్రైనేజ్ సిస్టమ్ గురించి కూడా మేము ప్రభుత్వ వాళ్ళతో చర్చించడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళు కూడా దాన్ని మేము శాంక్షన్ చేశామండి.
వేయడం జరుగుతుంది. మీకు నెక్స్ట్ అక్టోబర్ మంత్ కానీ నవంబర్ మంత్ కానీ స్టార్ట్ చేస్తామండి అని చెప్పారండి. అది కూడా అవుతుంది. తర్వాత కమ్యూనిటీ హాల్ అండి, కాలనీలో కమ్యూనిటీ హాల్ అది పంచాయతీ వాళ్ళు స్థలం ఇవ్వడం జరిగింది. కొంతమంది ఎఫ్సిఐ వాళ్ళు కలిసి మేము కట్టుకున్నామండి, అది మాది అని చెప్పేసి వాళ్ళు ఇండివిజువల్ గా వాళ్ళు మెయింటైన్ చేయడం జరుగుతుందండి. అసలు యాక్చువల్లీ అది ఒకప్పుడు అది చంద్రరావు గారు కౌన్సిలర్ గా ఉన్నప్పుడు అది కమ్యూనిటీ హాల్ కి ఇవ్వాలి అని చెప్పి ఫైట్ చేసాం. అప్పుడు ఫైట్ చేస్తే పంచాయతీ వాళ్ళు ఇచ్చారు కమ్యూనిటీ హాల్ కి. పంచాయతీ వాళ్ళు ప్లేస్ అయితే వీళ్ళు ఫండ్స్ ఏవో వసూలు చేసి సమస్యల గురించి అండి. కాలనీలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉంది, రోడ్డు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వాటర్ ఇదేంటి మన వర్షం వస్తే స్టాగ్నెట్ అయిపోతుంది వాటర్ అంతా, దాని ఆ ప్రాబ్లం ఉందండి. ఈ తర్వాత ఎలక్ట్రిసిటీ, ఒక పార్క్ ఏది కానీ డెవలప్మెంట్ లేదు. ఇక్కడ చూస్తే అందరు కూడా అఫీషియల్సే ఉన్నారండి, పెద్ద పెద్ద ఉద్యోగస్తులే అందరు కూడా. కానీ మేమంతా కూడా ఒక సామరస్యంగా ఉండి మేము ఇవన్నీ సాల్వ్ చేస్తున్నామంటే మాకు ఇక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుంది? గత 5 సంవత్సరాల్లో మాత్రం మాకు ఏ మాత్రం అభివృద్ధి లేదండి.
సరే మేడం గారు, ధన్యవాదాలు. ఆ వివేక్ గారు చెప్పండి.
ఏం లేదు సార్, ఈ ఇప్పుడు కాలనీ చెప్పినట్టు సుమారు 30 సంవత్సరాల నుంచి కూడా ఈ కాలనీ ఏర్పడున్నా కూడా నేను రీసెంట్ గా ఈ 3 సంవత్సరాల క్రితం నుంచి ఇల్లు కట్టుకుందామని ఈ కాలనీలోకి వచ్చి ప్రయత్నం చేసి ఇల్లు కట్టుకున్నాను. సో ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా చాలా వ్యయ ప్రయాసాలు, ప్రతి ఒక్కరు కూడా ఇందులో సరైన రోడ్లు లేవు. వాళ్ళ ఇంటి వరకు వాళ్ళ సైట్ వరకు కూడా సరైన రోడ్లు లేకపోతే చాలా మంది వాళ్ళ సొంత డబ్బులతో ఈ మట్టి రోడ్లు, రబ్బీష్ రోడ్లు వేసుకుని ఈ బోర్డులు అవి కట్టుకుని ఎలక్ట్రికల్ గురించి కూడా పోల్స్ ఒక్కొక్క పోల్కి 50,000 రూపాయలు ఖర్చు పెట్టి, నా పర్టికులర్ గా నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఎలక్ట్రికల్ కనెక్ట్ కూడా లైసెన్స్ కూడా తీసుకొచ్చడం జరిగింది. సో ఇదే ప్రాబ్లమ్స్ ఇప్పుడు కూడా కాలనీ అయితే శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే కాకినాడ నలుపక్కల కూడా చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. సో కాకినాడకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా కాలనీలో అయితే మాత్రం చాలా సమస్యలు ఉన్నాయండి. సో గత పాలకులందరూ కూడా చాలా వరకు నిర్లక్ష్యం చేశారు. ఈసారైనా కూడా ఇంకా సహనం నశిస్తూ చాలా మందికి ఈ ప్రాబ్లమ్స్ చాలా ఇబ్బందిగా కలిగించడం వల్ల అందరూ కూడా ఇప్పుడు ఓపెన్ గా ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో ఇది రాజకీయాలకు అతీతంగానే మేమందరం కూడా కాలనీ గురించి కష్టపడదాం, పాటుపడదాం అని చెప్పి మేమందరం కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక మీదట ప్రతి నెల కూడా ఈసారి కాలనీ మీటింగ్లు ఏర్పాటు చేసుకుని ఈ అభివృద్ధిని దాన్ని ముందుకు సాగించాలని చెప్పి కోరుకుంటూ మా సమస్యలు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మేము ఒక కాగితం మీద రాసి అవసరమైతే మన కలెక్టర్ ఆఫీసులో గ్రీవెన్సెల్లో ఈ స్పందన కార్యక్రమంలో కానీ ఇలాంటి చోట్ల కానీ ఎక్కడైనా కూడా ఇచ్చి దీనికి తగిన పరిష్కారం చూపిస్తారని మేము మన రాజకీయ నాయకులందరినీ కూడా కోరుకున్నాం. మన ఎమ్మెల్యే గారిని, పంత నానాజీ గారిని కొద్దిగా మా కాలనీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మమ్మల్ని కొంచెం ఆదుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. Thank you.
BR9 టీవీకి స్వాగతం. మీ ద్వారా గవర్నమెంట్కి నేను తెలియజేయాల్సింది ఏంటంటే, ఈ కాలనీ ఏర్పడి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అయింది. సరైన మౌలిక వసతులు లేవండి. మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పరచుకోవడానికి కారణం, మాకు సరైన మౌలిక వసతులు కావాలి. మౌలిక వసతులు, బేసిక్ నీడ్ మంచినీళ్ళు అండి. ఇక్కడున్న ఏరియా అంతా ఉప్పు నీళ్లు. సో ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచినీళ్ళు లేవు. మా ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాకు మంచినీళ్ళు వసతి, డ్రైనేజ్ సదుపాయం, ఈ రెండు విషయాల గురించే ఈ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ రెండు విషయాలు మాకు కావాలని చెప్పి మీ ద్వారా మేము గవర్నమెంట్ తెలియజేసుకుంటున్నాం. Thank you.
స్థానిక ప్రజాప్రతినిధులు ఏమైనా మాట్లాడారు ఈ విషయమై?
మేము దానికి ప్రారంభం తెలియజెప్పడం జరిగింది. వారు కూడా తగిన చర్యలు తీసుకోవడం చెప్పడం జరిగింది.
సరేనమ్మా. సమస్యలు అందరూ కూడా మీకు మంచి జరగాలి. మీ సౌకర్యాలన్నీ ప్రభుత్వం ద్వారా లేదా ప్రజాప్రతినిధుల ద్వారా పూర్తి కావాలని కోరుకుంటూ BR9 TV అందరికీ నమస్కారం. వెళ్ళొస్తాం.